ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మనం చూస్తున్న రెండు ఇల్లులు కూడా సేల్కు ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులే. ఒకటి నార్మల్ నార్త్ ఫేసింగ్, ఇది ఇది నార్త్ వెస్ట్ కార్నర్లో రావడం జరిగింది. సో ప్రైస్ ఎంత, అసలు మనకి ఇల్లులు అనేవి ఎక్కడ ఉన్నాయి, లోపల ఎక్కడ ఏ విధంగా డిజైన్ చేయించారు, మెయిన్ ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఇల్లు అనేది. సో ఇల్లు వచ్చేసరికి ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది, లోతు వచ్చేసరికి యాభై అడుగులు అయితే ఉంటుంది. స్టార్టింగ్ మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. తొమ్మిది రెండు ఇంటూ పదహారున్నర సైజులో కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ టాప్లో యూపీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది చూడండి. అండ్ మనకి ఇక్కడ బోర్ కూడా ఇచ్చారు, సబ్మెర్సిబుల్ ఇది. అండ్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ రావడం జరిగింది. ఫ్రంట్ వాల్ కూడా టోటల్ టైల్స్ ఫినిషింగ్తో ఇచ్చారు. దీనికి పక్కన తూర్పు పక్కన చూసుకున్నట్లయితే two feet two inches set back అయితే రావడం జరిగింది. అట్లాగే మనకి ఆ పక్కన సౌత్ సైడ్ కూడా one and half feet set back అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ బాగానే వదిలేరు. సో లోపలికి వచ్చేసాము. లోపల రాగానే మనకి పక్కన రైట్ సైడ్ చూడండి, చిన్నది పూజ రూమ్ అయితే రావడం జరిగింది. వుడ్ వర్క్తోనే చేయించారు ఇదంతా కూడాని, ఇంకా డోర్ అయితే పెట్టలేదు. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ షేప్లో వస్తుంది. ఇది పదిహేనున్నర ఇంటూ పద్నాలుగు రెండు సైజులు అయితే ఉంటుంది. ఇలా మనకి స్క్వేర్ షేప్లో వచ్చినప్పుడు ఏంటంటే బాగా పెద్దగా కనపడుతూ ఉంటాయి హాల్స్ అనేవి. లుక్ కూడా చాలా బాగుంది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇచ్చారు. ఇందులో బ్యాక్ సైడ్ అంతా కూడా ఫైబర్ షీటు అండ్ అట్లాగే డబ్ల్యూపీ షీటు ఇలా అన్నీ కూడా యూజ్ చేసి మనకి సీలింగ్లో అయితే రావడం జరిగింది. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది పూజా మందిర్ ఇది. అండ్ దీనికి డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు పక్కనే. సో పార్టీషన్ కనబడుతుంది చూస్తున్నారు కదా, పక్కన డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి ఉంటుంది ప్లేస్ అనేది. మొత్తం అంతా కూడా నూట నలభై గజాలు అయితే రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే టూ పాయింట్ నైన్ సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అంకణోస్ అయితే వస్తుంది. కట్టుబడి ఒక సిక్స్టీన్ అంకణోస్ అయితే ఉంటుంది. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ అంతా కూడా డైనింగ్ ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ లోపల కిచెన్ వస్తుంది. టోటల్ ఇదంతా కూడా మనకి తొమ్మిది అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏడు తొమ్మిది వెడల్పు ఉంటుంది కిచెన్ వచ్చేసరికి. సో టాప్లో పిఓపి సీలింగ్ చేంజ్ చేశారు. కలర్స్ కూడా ఇక్కడ యూస్ చేసింది అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్. ఇది గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, లామినేట్ ఫినిషింగ్ అంతాని.
సో ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి నెల్లూరు మైపాడ్ రోడ్లో కొత్త కాలువ సెంటర్ అయితే ఉంటుంది. ఆ ఏరియాలో మనకి ఇల్లు అనేది ఉండడం జరిగింది. రైల్వే స్టేషన్ వచ్చేసరికి జస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. కిచెన్లో వెంటిలేషన్ కూడా బాగుంది. విండో కొంచెం పెద్దగానే ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ర్యాక్స్, ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. ఇవి తుప్పు పట్టవు ఇవి. సో ప్లేట్స్, కప్స్ ఇట్లాంటివి పెట్టుకోవడం కోసం దానికి సంబంధించిన ట్రాక్స్ ఇవి. స్పేస్ కూడా చూసుకోండి. సో ఫినిషింగ్ అంతా గ్లాసీనే. సో కిచెన్ వచ్చింది, పూజా రూమ్ రావడం జరిగింది. అట్లాగే డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. అండ్ ఈ టీవీ అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా టోటల్ గ్లాసీ ఫినిషింగ్ టైప్ వచ్చింది. స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది లామినేట్ వచ్చేసరికి. చూసారు కదా, మనకి ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడైనా కూడా మనకి సౌత్కి అట్లాగే వెస్ట్కి కార్నర్లోనే ఉంటుంది. ఇదే మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో ఇది వచ్చేసరికి పన్నెండు ఇంటూ పన్నెండు ఒకటి సైజులో అయితే ఉంటుంది. ఎదురుగా మనకి పెద్దగా టోటల్ వాల్ మొత్తం అంతా కూడా వాటర్ అప్ ఇచ్చేసారు. ఇందులో స్లైడింగ్ వచ్చింది, ఫ్రంట్ ఓపెనబుల్ డోర్స్ వచ్చాయి, టాప్ ఓపెనబుల్ డోర్స్ కూడా ఇందులో రావడం జరిగింది చూడండి. అన్ని రకాల డోర్స్ యూస్ చేశారు. అండ్ టాప్లో మనకి గోల్డ్ కలర్ కోవలేటింగ్ ఇచ్చారు చూడండి సీలింగ్లోని.
సో ఇదే ఇంటి ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది ఇరవై ఐదు ఇంటూ యాభై north facing planning. Starting car parking area అయితే ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి. అండ్ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం గాడ్ రూమ్ అయితే చూసాము, చిన్న పూజా రూమ్ మాదిరిగా ఉంది కదా అది. తర్వాత లివింగ్ ఏరియా, చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన ఒక అటాచ్డ్ బాత్రూము. అండ్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము, దానికి సంబంధించిన ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ కిచెన్, డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. ఒకసారి ఎవరికైనా ఈ ప్లాన్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా. ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఏమైనా పక్కా వాస్తు ప్రకారం మీకు కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. ఇంకా హౌస్ చూద్దాం ఇప్పుడు.
ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఇవి. ఇది కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసింది. బల్లలు చూడండి, one in one point five inches thickness అయితే వచ్చింది ఇది. అండ్ పక్కన దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది. గుమ్మాలు కూడా గ్రాండ్ గుమ్మాలు అయితే ఇచ్చారు బాత్రూమ్ దగ్గర. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, అది ఒక్క వరకే పెండింగ్లో ఉంది ఇందులోని. సో ఇది కొంచెం పొడవు అనేది బాగా ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీనికి ఇచ్చింది ఏడు మూడు పొడవు ఉంటుంది, నాలుగు నాలుగు వెడల్పుతో రావడం జరిగింది బాత్రూమ్ అనేది.
డోర్స్లో కూడా మనకి సిఎన్సి డిజైన్ రావడం జరిగింది చూడండి. మీరు డోర్స్లో అబ్జర్వ్ చేస్తే ఆ డిజైన్ కనబడుతూ ఉంటుంది. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పదకొండు పదకొండు వెడల్పు ఉంటుంది, పన్నెండు ఒకటి పొడవు రావడం జరుగుతుంది. సెంటర్లో వార్డ్రోబ్ సెంటర్లో స్పేస్ కూడా మనకి మంచం పెట్టుకుంటాం చూశారు కదా, దానికోసమే ప్లేస్ అయితే వదిలేశారు బెడ్ పెట్టుకోవడం కోసం. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే బెడ్ పెడుతుంది, అట్లాగే మనకి స్పేస్ కూడా కవర్ అవుతుంది రూమ్స్లోని. ఎవరైనా చిన్నగా రూమ్స్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటే కనుక ఈ ప్యాటర్న్లో తీసుకోండి, మీకు కొంచెం ప్లేస్ అయితే కవర్ అవుతుంది. సో ఇక్కడ మనకి పర్పుల్ కలర్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇందులో యూజ్ చేశారు వార్డ్రోబ్లోని. సో ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఇది నాలుగు నాలుగు వెడల్పు ఉంటుంది, ఆరు పది పొడవుతో రావడం జరుగుతుంది. సో కొన్ని కొన్ని సామాన్లు ఉన్నాయి, అందుకే చూపించట్లేదు ఇంక ఇది. సో పదండి ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి నార్మల్ హౌస్ అయినా లేదు అదే నార్మల్ వెస్ట్ నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంది చూసారు కదా, ఆ హౌస్ అయినా లేదు ఇలా నార్త్ ఫేసింగ్ ఏదైనా కూడా మనకి అరవై ఆరు లక్షలు చెప్తున్నారు. సో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కార్నర్ కావాలంటే కార్నర్, లేదు నార్మల్ హౌస్ కావాలంటే నార్మల్ నార్త్ ఫేసింగ్ తీసుకోవచ్చు. సో ఏం తీసుకుందాం అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబరు ఇంకా డీటెయిల్స్ ఉంటాయి. ఒకసారి మీరు చూసి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. మిడిల్ ల్యాండింగ్ కింద కూడా కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చేసారు. ఈ స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ ఫ్లోరింగ్తో అయితే రావడం జరిగింది. అండ్ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు ఇందులోని. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి మీరు చూసుకోండి, నేను చూపిస్తున్నాను. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు. సో దీనికి మీరు లోన్ కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ మనకి ఫ్రంట్ వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది, డ్రైనేజ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.